హలో అండి, hi, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, మేము ఇండియా నుంచి యూఎస్ఏకి రిటర్న్ జర్నీ స్టార్ట్ అవుతున్నాం అనమాట. స్టార్ట్ అయిన మేము స్టార్ట్ అయిన డేట్ వచ్చేసి April twenty fourth. So as you all know that మాకు రీసెంట్గా బేబీ పుట్టారు కదా. సో బేబీ పుట్టింది కనుక కన్నాకి, I mean మా హస్బెండ్స్ వాళ్ళ ఆఫీస్లోనేమో పెటర్నిటీ లీవ్ ఏమో ఫోర్ మంత్స్ ఇచ్చారు. సో దానికి గాను మేము జనవరిలోని ఇండియా వచ్చాము. సో ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది కనుక ఆల్మోస్ట్ ఇంకా రిటర్న్ జర్నీ వెళ్దాం అని అనుకుంటున్నాము. సో మాతో పాటు పాప ఉంది కనుక ఈసారి మా పేరెంట్స్ని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అండ్ that ఇది వాళ్ళకి first time flight experience along with first time U S రావడం ఎక్స్పీరియన్స్ అనమాట. సో అందుకని చెప్పి నేను ఈ వీడియో ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి అని చెప్పేసి ఇదంతా కూడాను ఫ్లైట్ జర్నీ వాళ్ళకి నచ్చిందా లేదా అని చెప్పి ఈ వ్లాగ్లో మొత్తం చెప్తాను నేను. అదైతే వ్లాగ్. ఇంకా లేట్ ఎందుకైతే let's get this vlog started. Start అయిన పాయింట్ వచ్చేసరికి బెంగళూరు నుంచి. సో బెంగళూరు నుంచి మాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి బెంగళూరుకి ఎప్పుడు సెలెక్ట్ చేసుకుంటాము. అండ్ మేమున్న మేమున్నది యూఎస్ఏలో నార్త్ అమెరికాలోని సాల్ట్ లేక్ సిటీలోని. సో ఈ సాల్ట్ లేక్ సిటీకి ఏంటి అంటే త్రూ ప్యారిస్ది ఒక మంచి ఫ్లైట్ ఉంది. అండ్ then through Amsterdam కూడా ఉంటుందన్నమాట మనకి. సో ఈ టూ ఫ్లైట్స్ చాలా కన్వీనియంట్గా ఉంటాయి విత్ లెస్ లేఅవుట్ టైం అనమాట. సో ఇది మనకి చాలా important point. So that మనకి ఇప్పుడు పాప ఇషాని ఉంది, అండ్ then అమ్మ నాన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందుకని చెప్పి ఏది తక్కువ లేఅవుట్ టైం ఉంటే అది మేము చూస్ చేసుకుంటాము. సో మేము ట్రావెల్ చేస్తుంది బెంగళూరు నుంచి సాల్ట్ లేక్ సిటీకి వయా త్రూ ఆమ్స్టర్డామ్ అనమాట. పేరెంట్స్కి ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నేను చెప్తాను ఇప్పుడు. సో వైజాగ్ నుంచి బెంగళూరుకి జస్ట్ వన్ అవర్ కనుక ఫస్ట్ టైం వాళ్ళు ఫ్లైట్ జర్నీ చేస్తున్నారు. చాలా థ్రిల్ అయ్యారు అండ్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు కనుక మంచిగా అనిపించింది. త్రూ అవుట్ జర్నీ వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత క్లౌడ్స్ నుంచి వెళ్ళినప్పుడు అదంతా కూడా చూసి చాలా ఎగ్జైట్ అయ్యారనమాట.
ఆహ్, ఎందుకంటే జస్ట్ వన్ అవర్ జర్నీ గనుక చాలా ఎక్సైట్ అయ్యారు. సో, బెంగుళూరులో మేము దిగేసి ఇంకా లగేజ్ ఇచ్చేసిన తర్వాత అక్కడి నుంచి ఏంటంటే ఆమ్స్టర్‌డామ్‌కి ఒక టెన్ అవర్స్, ఆమ్స్టర్‌డామ్ నుంచి యూఎస్ఏకి రావడానికి ఇంకొక టెన్ అవర్స్ టైం పట్టింది. సో, ఈ త్రూ ఔట్ జర్నీలోని ఆహ్, వాళ్ళకి first ten hours okay. Okay. Like ఆహ్, out of టెన్‌కి ఒక ఎనిమిది, ఏడు పాయింట్స్ వాళ్ళిచ్చారు. బట్ ఆ నెక్స్ట్ టెన్ అవర్స్ ఉంటుంది గదా! సో, ఆ టెన్ అవర్స్ జర్నీ అయితే వాళ్ళు చాలా విసిగిపోయారండి. ఎందుకంటే ఫస్ట్ మనకి ఫ్లైట్‌లోని ఫుడ్ ప్రాబ్లమ్ వస్తది. లాంగ్ ఫ్లైట్స్‌లో ఏంటి అంటే, నేను అన్ని ఫ్లైట్స్ అని చెప్పను. బట్ లాంగ్ ఫ్లైట్స్‌లో లైక్ మేమున్న ఏరియాకొచ్చేసరికి ఆహ్, ఉన్న ఎయిర్‌లైన్స్ వాళ్ళు ఫుడ్ అంత బాగా ప్రొవైడ్ చేయరు. సో, ఫ్లైట్స్‌లో జనరల్‌గా ఫుడ్ బాగోదని ఒకటుంటుంది. సో, మేము వెళ్ళే ఏరియా కూడాను ఫుడ్ ఏం అంత బావుండదు. ఆహ్, అది ఒకటి వాళ్ళకి ప్రాబ్లమ్ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే almost twenty hours, twenty four hours అనేది జస్ట్ అలా కూర్చోవడమే గనక లే అంటే పడుకోవడానికి ఎక్కడ ఉండదు. లే డౌన్ అవ్వడానికి ఉండదు కదా! అందుకని చెప్పి వాళ్ళకి అది కూడా నచ్చలేదు. సో, బెంగుళూరు వచ్చిన తర్వాత ఫుల్ లగేజ్ అంతా కూడా చెక్ ఇన్ చేసేసాము. సో, చెక్ చెక్ ఇన్ చేసిన తర్వాత only hand luggage like laptop bags లాంటివి మా హ్యాండ్ లగేజ్‌లో ఉంచుకున్నాము. అండ్ ఇషానిది డైపర్ బ్యాగ్ ఉంచుకున్నాము. సో, ఇది మోర్ దాన్ ఇనఫ్ అని నాకు అనిపిస్తది. ఆహ్, ఎందుకంటే ఎక్కువగా మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు లాంగ్ ఫ్లైట్స్ ఉన్నప్పుడు బెటర్ వీలైనంత తక్కువ లగేజ్ మన చేతిలో ఉంచుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. అండ్ అదయిపోయిన తర్వాత లౌంజ్‌కి నేను, అమ్మ వచ్చాము. అండ్ అమ్మకి ఇది ఫస్ట్ టైం కనుక లౌంజ్‌లో ఎన్ని వెరైటీస్ దొరుకుతుంటాయి, ఏం దొరుకుతాయి, ఫుడ్ ఎలా ఉంటుందని చెప్పి అంతా షేర్ చేసుకుంటున్నాము. మేము చెక్ ఇన్ చేస్తున్న టైంలోనే అమ్మ ఇషానికి సెర్లాక్ తినిపించేశారు. ఎందుకంటే ఇషాని ఆల్రెడీ సాలిడ్ స్టార్ట్ చేసింది. సో, బెటర్ మనం ఇలాంటప్పుడే పిల్లలకి సాలిడ్స్ ఫ్లైట్ జర్నీలోని కొంచెం సాలిడ్స్ అండ్ మధ్య మధ్యలో నేను మిల్క్ కూడా ఫీడ్ చేస్తుంటాను కనుక సో తను ఎక్కడ డీహైడ్రేట్ అవ్వకుండా సరిపోతుంది ఫుడ్.
చాలా మంచి అతను.
అవునా? చూస్తే తెలుస్తుంది.
హ్మ్. చాలా.
మీరు చాలా లక్కీ.
<laughs> Thank you.
అట్లే ఉండండి హండ్రెడ్ ఇయర్స్.
ఆల్మోస్ట్ ఒక టెన్ అవర్స్ జర్నీ చేసిన తర్వాత ఆమ్స్టర్డామ్ అయితే రీచ్ అయిపోయాము. సో ఆమ్స్టర్డామ్ రీచ్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫ్లైట్ వచ్చేసరికి మనకి ఒక త్రీ అవర్స్ లే ఓవర్ అయితే ఉంటుంది. సో అందుకని చెప్పి నేను నాన్న హ్యాపీగా రిలాక్స్డ్గా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. సో ఆమ్స్టర్డామ్ ఎయిర్పోర్ట్ కనుక ఎవరైనా వెళ్ళినట్లయితే కంపల్సరీగా ఒకటి చూడండి. అది ఏంటి అంటే the స్కిపాల్ వాచ్. సో ఈ స్కిపాల్ వాచ్ ఏంటి అంటే it basically removes the clock hands అనమాట in real time with a polishing cloth and a paint roller అనమాట. సో ఇది ఎవరైనా చూడనట్లయితే కనుక ఒకసారి ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా చెక్అవుట్ చేయండి. ఇది మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్లో ఉంటుంది. సో don't miss it అండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ రే నెక్స్ట్ ఫ్లైట్ గురించి అని చెప్పి ఇంక వెళ్తున్నాము. ఏ fruit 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 juice mummy నవ్వు.
Apalah arti manusia bila tak berjiwa? Mimpi yang temaram tegas menolak, padam tak lekang diredam remuklah asa, niscaya tetap ada. Tenanglah, perlahan ragu melagu. Semesta kadang Melupa alasan untuk bertahan. Manusia merangkaikan yang terburai. Oh, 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 setiap imaji dan jemari mencintai gemulai namun terkulai, menunggu yang tak kunjung usai. Harapan yang berderai, menunggu yang tak kunjung usai. Jalani, selami segala dimensi. Oh, oh, oh. Melangkahkan reka puisi yang belum terjamah. Doa-doa pongah mereka yang bermegah perangah. Tak bisa pungkiri seakan jalan sendiri. Tak guna merisau, sadari yang fana kan sirna.
ఫైనల్గా అయితే యూఎస్కి రీచ్ అయిపోయాము. సో యూఎస్ రీచ్ అయ్యేటప్పటికి ఇక్కడ ఉన్న టైం అయితే ఆఫ్టర్నూన్ టూ థర్టీ అవుతుంది. బట్ ఇండియా టైం ప్రకారంగా చూసుకుంటే టూ ఓ క్లాక్ అనమాట మిడ్ నైట్. అందుకని చెప్పి కొంచెం అందరం నిద్ర అయిపోయాము. అండ్ దాని తర్వాత ఫ్లైట్లో కూడా ప్రాపర్గా ఫుడ్ అనేది ఉండదు కదా, అది కూడా కొంచెం డిఫరెన్స్ అనేది తెలిసింది. అమ్మ నాన్న కొంచెం ఇబ్బంది పడ్డారు. అండ్ దాని తర్వాత మేము దిగేటప్పటికి ఇక్కడ వర్షం పడుతుంది. అండ్ టెంపరేచర్ కూడా నైట్ అయితే మైనస్లోకి వెళ్తుంది. అండ్ మార్నింగ్ మ్యాక్సిమం టెంపరేచర్ వచ్చేసరికి ఒక థర్టీన్ టు ఫిఫ్టీన్ డిగ్రీస్ మధ్యలో ఉండేది. సో టెంపరేచర్ బట్టి కూడాను వెదర్ బట్టి కూడా వాళ్ళు కొంచెం ఆ డిఫరెన్స్ అయితే బాగానే చూసారు ఇక్కడ. ఓవరాల్గా అయితే వాళ్ళకి యూఎస్ అదంతా కూడాను ఎలా అనిపించింది ఏంటని నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఫ్లైట్ జర్నీ ఎలా అనిపించింది అనేది మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను నేను. అండ్ దాని తర్వాత బ్యాగేజ్ కలెక్ట్ చేసుకొని ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. సో మేము వెళ్ళేటప్పుడు నేను, ఇషాని అండ్ then అమ్మ నాన్న ఒక కార్లో వెళ్ళాము, ఎందుకంటే టూ మెనీ బ్యాగ్స్ ఉండడం వల్ల. అండ్ కన్నా వేరే క్యాబ్లో వచ్చారు. ఇంకా ఇంటికి వచ్చి ఇల్లంతా సెటప్ చేసుకోవడానికి అండ్ జెట్ లాగ్ అదంతా కూడా రికవరీ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం అయితే పట్టింది. అండ్ ఇల్లు సెటప్ చేసుకోవడానికి ఇంకా అవుతుందన్నమాట. అందుకని చెప్పి వ్లాగ్స్ అయితే లేట్గా వస్తున్నాయి. I hope మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఇక్కడితో అయితే వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. And please do subscribe to our channel. Thanks for watching. Thanks for all your time అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me your Sweety. Tata, bye bye, take care, love you all.